ఒక ఫార్మర్ ఇవాళ మనం కొత్తగా అడిగిన ప్రశ్న ఏంటంటే, మీరు అనేక వీడియోల ద్వారా మాకు అనేకమైనటువంటి విషయాలను తెలియజేస్తున్నారు. ఆ విషయాలతో పాటు ఎన్నో ఉత్పత్తుల్ని వాడమని మాకు సలహా ఇస్తున్నారు. మరి ఉత్పత్తులన్నీ వాడడం వల్ల మాకు ఏంటి ఉపయోగం అని అడగటం జరిగిందండి. ఈ వీడియో ద్వారా రైతు సోదరులకు నేను తెలియజేసేది ఏమంటే, మనకి ఈ ఉత్పత్తులన్నింటినీ కూడా మనం time to time time to time మనం చెప్పిన విధానంలో దీన్ని సమగ్ర పోషక యాజమాన్యం అంటాం. ఈ విధానం వాడడం ద్వారా ఏమవుతుందంటే, భూమి ఒక రకమైనటువంటి పిహెచ్ అంటే ఆరున్నర నుంచి ఏడున్నరకు ఫిక్స్ అవుతుంది. దాంతోపాటు మన విధానంలో ఏమవుతుందంటే సేంద్రియ కర్బనం పర్సంటేజు భూమిలో విపరీతంగా పెరుగుతుంది. కాబట్టి మనం చెప్పిన విధానంలో కనుక ఒక మూడు సంవత్సరాలు మనం చెప్పిన విధానంలో కనుక వ్యవసాయం చేసినట్లయితే వాళ్ళకు ఒక అడ్వాంటేజ్ ఉంటుంది. రైతు సోదరులకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, అది ఖచ్చితంగా వరి వరి గురించి మనం మాట్లాడుకుంటూ వరి మీద మనం వీడియోలు చేస్తున్నాం కాబట్టి నల్ మనకి సార్వా పంట ఏ విత్తనం అయితే ఊడ్చుకొని ఉండి, దీర్ఘకాలిక వెరైటీలు కానివ్వండి, స్వల్పకాలిక వెరైటీలు కానివ్వండి, ఏ వెరైటీలు అయినా కానివ్వండి, సార్వాలో అయితే మనకి దాల్వాలో అయితే సార్వా వరి వచ్చేసరికి నలభై బస్తాలు, దాల్వా వరికి వచ్చేసరికి అరవై బస్తాలు. అంటే సార్వా నలభై ప్లస్ దాల్వా అరవై, ఈ రెండు కలిస్తే వంద బస్తాలు ప్లస్. మనది కౌలు వ్యవసాయం కానివ్వండి, మన సొంత భూములో అయినా కానివ్వండి, మూడు సంవత్సరాలు కనుక మన సమగ్ర పోషక యాజమాన్య విధానంలో కనుక ఎరువుల యాజమాన్యం చేస్తూ మనం చెప్పినటువంటి పద్ధతులను కనుక పాటించినట్లయితే మూడు సంవత్సరాలు పూర్తయ్యేసరికి మనకి వంద బస్తాలు దిగుబడి ఒక ఎకరానికి సార్వా దాల్వా మీద ఖచ్చితంగా వస్తుంది. ఇది మనకి రుజువు అయింది కూడా గతంలో. మనం మాట్లాడుకున్న ప్రతి విషయం కూడా మన ప్రాక్టీసెస్లో జరిగిందైతేనే మనం డిస్కస్ చేస్తాం, లేకపోతే దాని జోలికి మనం పోం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మనల్ని పాజిటివ్గా మన వీడియోస్ని చూస్తున్నారు. వీడియోస్ చూసి మళ్ళీ డౌట్లని ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఆ డౌట్ల మీద మనం తరచుగా వీడియోలు చేయటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులకి ఈ డౌట్ రావటం మంచిదే. మనకి మనం చెప్పిన విధానంలో ఈ సమగ్ర పోషక యాజమాన్య పద్ధతులను గనక మూడు సంవత్సరాలు మనం చెప్పిన విధానంలో పాటించినట్లయితే మనకి ఎకరానికి వచ్చేటప్పటికి వంద బస్తాలు దిగుబడి ఖచ్చితంగా తీయటం జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ అవగాహన చేసుకుని మన పద్ధతులను మరింత విస్తృతగా పరచాలనేసి ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాను.